뭡니다. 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 다다

చిరంజీవి గారు అరవై తొమ్మిదవ చిత్తం శుభాకాంక్షలు అన్నయ్య ఆయుర్వే ఆరోగ్యాలతో ఉండాలని అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ ముఖ్యమంత్రి అయినందుకు ఈ మొక్కు గురించి చర్చించుకుంటున్నాను రాబోయే రాబోయే కాలంలో పవన్ కళ్యాణ్ కూడా ముఖ్యమంత్రి అవ్వాలని ఆ దేవుని వేడుకుంటున్నాను నా ప్రధాన కోరిక పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అవ్వాలని అదేవిధంగా కొనిదల కుటుంబం మొత్తం నాగబాబు సార్ నాగబాబు అన్నయ్య రామ్ చరణ్ గారు ప్రతి ఒక్కరు అందరూ ఆయు ఆయుర్వ్యాలతో ఉండాలని ఆ మెగా ఫ్యామిలీ మొత్తం బాగుండాలని ఈ మొక్కులు తీర్చుకుంటున్నాను అన్నయ్యకి ముందస్తుగా అరవై తొమ్మిదవ హిందో శుభాకాంక్షలు గతంలో మొదటిసారి ప్రజారాజ్యం పార్టీ పెట్టక ముందు పెట్టినప్పటి నుంచి వరుసగా కొనిదల ఫ్యామిలీ బాగుండాలనేసి ప్రతి ఏ ఏడాది ఈ అంగ అంగప్రదేశంతో కొండకి పులిదండాలతో వెళ్తున్నాను నా కోరిక పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి కావాలని అన్నా అదే నా ప్రధాన కోరిక ఇది ఇది ఇరవై సార్లు చేశాను ఇది ఎరియాక్ట్ సరే కూటమి ప్రభుత్వంలో జనసేన పార్టీకి కూడా వచ్చింది ఎరయాక్టి చాలా సంతోషంగా ఉంది గతంలో చిరంజీవి గారు కూడా గెలవాలని నలభై నుంచి పులిదండాలతో మా బయలుదేరాను గెలిచారు అదేవిధంగా తిరుపతి నుంచి పార్టీ స్థాపించాలని పోటీ చేయాలని కూడా ఇండియా ప్రకటించాను రాజకీయాల్లో అదే అదేవిధంగా తిరుపతిలో పార్టీ స్థాపించాను అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా మన్ ప్రకృతి వైపరీత్యంలో మెగా ఫ్యామిలీ దేశంలోనే ప్రపంచంలోనే మెగా ఫ్యామిలీ ముందుంటుంది కాబట్టి మెగా ఫ్యామిలీ కొనుగోలు కొన్నిదేల ఫ్యామిలీ మొత్తం బాగుండాలని నేను